bapatla జిల్లా నగరం మండలంలో అద్దంకివారిపాలెం, ధూళిపూడి నార్త్ సచివాలయంల పరిధిలో నగరం మండల తహసీల్దార్ జి నాంచారయ్య అధ్యక్షతన పంట సాగుదారుల హక్కు పత్రంపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. తహసీల్దార్ నగరం జి నాంచారయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కౌలు రైతు చట్టం రెండు వేల పంతొమ్మిది ప్రకారం కౌలు రైతులు వివిధ పథకాల ద్వారా లబ్ధి పొందడానికి ఈ కార్డు తీసుకున్న ప్రతి కౌలు రైతుకు పదకొండు నెలల వరకు పండించే పంటపై హక్కు కలిగి ఉంటాడని తెలిపారు. ఈ సిసిఆర్సి కార్డులు అందజేయుటకు కౌలు రైతులను గుర్తించి ప్రతి కౌలు రైతుకు సిసిఆర్సి కార్డు అందజేయాలని గ్రామ రెవెన్యూ అధికారులకు సూచించారు. అందులో భాగంగా మండల వ్యవసాయ అధికారి వి రమేష్ బాబు మాట్లాడుతూ ఈ కౌలు రైతు కార్డు పొందడం ద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు వచ్చే అవకాశం ఉంటుందని, అందులో అన్నదాత సుఖీభవ, సున్నా వడ్డీ పంట రుణాలు, పంటల బీమా, పంట నష్ట పరిహారం, పండించిన పంట అమ్ముకోవడానికి, పంట రుణాలు పొందడానికి సిసిఆర్సి కార్డు ఉపయోగపడుతుందని తెలిపారు. కావున గ్రామాలలో ప్రతి కౌలు రైతుకు తెలియజేసి ఈ సిసిఆర్సి కార్డు పొందేలా చూడాలని తెలిపారు. ఈ కార్డు కోసం కౌలు రైతులు మీ సచివాలయంలోని గ్రామ రెవెన్యూ అధికారిని సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ ఎన్ సత్యనారాయణ, గ్రామ రెవెన్యూ అధికారులు, వ్యవసాయ విస్తరణ అధికారులు, అద్దంకివారిపాలెం గ్రామ సర్పంచ్ వి పావని మరియు గ్రామ రైతులు పాల్గొన్నారు.